హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము కాకరకాయ చింతాకు కర్రీ చేయడం జరిగింది. సో టేస్ట్ అయితే అదిరిపోయింది. అన్నంలోకి, వేడి అన్నంలోకి కాకరకాయ వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాకరకాయ తింటే. చింతాకు కాకరకాయ కర్రీ ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కాకరకాయ చింతాకు కర్రీ అయితే చేయబోతున్నాం. సో చింతాకు తీసుకోండి. సో కాకరకాయ చిన్న చిన్న పీస్గా కట్ చేసుకోవాలి. సో టమోటా, ఆనియన్స్, తర్వాత కరివేపాకు. సో ఇప్పుడు మనము కాకరకాయ చింతాకు కర్రీ చేయబోతున్నాం. ఇక్కడ బాగా చింతాకు వాటర్లో బాగా కడుక్కోవాలి. సో కాకరకాయను బాగా పీసెస్ కట్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకుందాం. ఇప్పుడు మనం కాకరకాయ చిన్న పీస్ కట్ చేసుకున్న వాటర్ బాగా కడుక్కోవాలి. సో ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత సో కాకరకాయ వేసుకుందాం. బాగా వేయించుకోవాలి కాకరకాయని. కల్లుప్పు వేసుకుందాం, కొద్దిగా పసుపు, ఇప్పుడు బాగా వేయించుకున్నాం కదా, కాకరకాయని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకుందాం, కొద్దిగా జీలకర్ర, ఆనియన్స్, తాకు బాగా వేయించుకున్నాం. ఇప్పుడు టమోటా వేసుకుంటున్నాం, కొద్దిగా ధనియాల పొడి, కొద్ది కారం పొడి, కొబ్బరి పొడి. సో మనం కాకరకాయ మనం వేసుకుని వేయించుకున్న కాకరకాయ వేసుకున్నాం. సో మనము కడుక్కున్న చింతాకు వేసుకుంటున్నాం.
ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత ఒక విజిల్ వస్తుంది, వెయిట్ చేయాలి. సో ఫైనల్గా కాకరకాయ చింతాకు అయితే రెడీ అయిపోయింది.